గుంటూరు జిల్లా తుళ్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీసులు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. సరైన ధృవీకరణ పత్రాలు లేని పలు వాహనాలను సీజ్ చేశారు. విస్తృత కార్డన్ సెర్చ్ ఆపరేషన్లు నిర్వహిస్తున్న పోలీసులు. గుంటూరు జిల్లాలో చట్ట వ్యతిరేక కార్యకలాపాలను నిరోధించడానికి, ప్రజలు, విద్యార్థులను గంజాయి సహా అన్ని రకాల మత్తు పదార్థాల నుండి విముక్తి చేయడమే లక్ష్యంగా గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా పోలీస్ శాఖ కఠిన చర్యలు చేపడుతుందని తుళ్లూరు మరియు నార్త్ సబ్ డివిజన్ డీఎస్పీ తెలిపారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మంగళవారం ఉదయం 6 గంటల నుండి తుళ్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని దొండపాడు గ్రామ పరిధిలోని టిడ్కో గృహాల్లో, తాడేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో అంజిరెడ్డి కాలనీలో విస్తృత స్థాయిలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించినట్లు తెలిపారు.
సమాజంలో గంజాయి, సారాయి లాంటి మాదక ద్రవ్యాలు ఎక్కువ అవుతున్నాయి. స్టూడెంట్స్లో, యువతలో ఈ ధోరణి పెరుగుతుంది అనే ఉద్దేశంతో, గంజాయి రహిత సమాజం స్థాపించాలనే ఉద్దేశంతో మన గుంటూరు జిల్లా ఎస్పీ అయిన వకుల్ జిందాల్ గారు సంకల్పం అనే ఒక ప్రోగ్రాం తీసుకొని ప్రజలతోటి, ఆఫీసర్స్ తోటి అందరినీ ఒక సంకల్పం చేస్తున్నారు. దీనిలో భాగంగా వివిధ కాలేజీల్లో, స్కూల్లో కూడా అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టి గంజాయి రహిత స్కూలు, గంజాయి రహిత సమాజం, గంజాయి రహిత లొకాలిటీ కూడా సంకల్పం తీసుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఊళ్ళో కూడా ఈ కార్డన్ సెర్చ్ అనే కార్యక్రమం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈరోజు తుళ్ళూరు మండలం దొండపాడు టిడ్కో హౌసెస్లో ఈ యొక్క కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. దీంట్లో గంజాయి లాంటి మాదక ద్రవ్యాలు అయితే ఏమీ లభించలేదు. కానీ రికార్డ్స్, సీ బుక్లు లేని వెహికల్స్ సుమారు 70 వెహికల్స్ గుర్తించడం జరిగింది. ఆ 70 వెహికల్స్ కూడా సీజ్ చేసి, వెరిఫై చేసి, స్క్రూటినీ చేసి, రికార్డ్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా, వీటిలో దొంగ బళ్ళు ఉన్నాయా అనేది విచారించి వాళ్ళకి తిరిగి ఆ బళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, యువత, స్టూడెంట్స్ అందరూ కూడా మాదక ద్రవ్యాలు, ముఖ్యంగా మనకి ఈజీగా దొరికే గంజాయికి దూరంగా ఉండి మీరు మీ భవిష్యత్తు పాడు చేసుకోకుండా అందరూ సక్రమంగా ఉండాలని తెలియజేయడం.